కోసం నిలబడే ఒక మంచి మనిషి కోసం మనందరం కష్టపడదాం, పువ్వు గుర్తును గెలిపించుకోవాలమ్మా. అమ్మా, మీరు పిల్లలు బాగా ఆలోచించాలి. Future BJP
okay madam.
తప్పకుండా.
అంటే ఎక్కియట్లేదు, ఎన్నిసార్లు తిరిగినా కానీ ఎక్కియట్లేదు అసలుకి.
ఎందుక ఏమంటారు?
ఇద్దరు పేరు ఎక్కడ ఎక్కలేదు మేడం, ఇంతవరకు అయింది. మళ్ళీ మాకు భూమి కూడా లేదు అసలుకి, ఎక్కిమంటే కూడా ఎక్కిస్తలేరు అసలు. ఆ బాధ అదే ఇప్పుడు.
ఇప్పుడు ఇదేంటంటే పేదల పార్టీ బీజేపీ.
అవును మేడం,
ఇప్పుడు సార్ గెలిస్తే బీజేపీ రాష్ట్రంలో కూడా బలపడుతుంది.
అంతే మేడం.
మనకి సర్కార్ వస్తే మంచిగా మన పనులన్నీ చేయించుకోవచ్చు.
అవును మేడం.
అర్థమైందా? ఇటు చూడు, ఒక మంచి ఆపదలో సాపదలో నీకు అండగుండి ఇప్పుడు మీకు అందుబాటులో ఉండే మనిషి. ఇప్పుడు వీళ్ళంతా ఈ రేపు అయితే పోతారు, రేపు 4 గంటలలోపే వెళ్ళిపోవాలి, అవునా కదా?
మేడం మాట్లాడుతున్నాడా?
కాబట్టి తప్పకుండా ఒక మంచి నాయకుడు మీరు గెలిపించుకోవాలి. పువ్వు గుర్తుకు అందరూ సార్ వస్తే ఇప్పుడు కేంద్రంలో రాష్ట్రంలో బీజేపీ బలపడితే.
లాంటిది. ఈ మార్పుతోటి తప్పకుండా మనకు 2023లో వచ్చే ఎలక్షన్స్ లో కూడా బీజేపీ పార్టీ కేంద్రంలోనే కాదు మన రాష్ట్రంలో కూడా మనం చేయించుకున్నట్టు బీజేపీ పార్టీ తెచ్చుకున్నట్టయితే తప్పకుండా మన అభివృద్ధి అనేది చాలా సులభమవుతుంది. మీరందరూ జాగ్రత్తగా ఆలోచించి మీ ఓటును ఒక ఆయుధంలాగా భావించి ఒక ధర్మానికి అధర్మానికి మధ్యలో పోరాటం ఇది, ఒక న్యాయానికి అన్యాయానికి మధ్యలో పోరాటం ఇది. మీరందరూ మంచి న్యాయమైన తీర్పిచ్చి మనం బీజేపీ పార్టీని గెలిపించుకున్నట్టయితే మన బాధలు మన కష్టాలన్నీ మనమే కళ్ళదూర్చుకున్నట్టు అవుతాయి. మీరందరూ దయచేసి 3వ తారీఖు రోజు, నవంబర్ 3వ తారీఖు రోజు 3వ నంబర్ పువ్వు గుర్తు ఓటేసి రాజగోపాల్ రెడ్డి గారిని గెలిపించుకోండి. అది గెలుపు ఒక రాజగోపాల్ రెడ్డి గారిది కాదమ్మా, ఒక వ్యక్తి కోసం వచ్చిన ఎన్నిక కాదు ఇది. ఈ గెలుపు అనేది మనందరి గెలుపు, మన యావత్ తెలంగాణ రాష్ట్రం గెలుపు. మనందరికి ఇప్పుడు 8.5 సంవత్సరాలు అవుతుంది తెలంగాణ వచ్చి, మనకి ఏ ఒక్కరికి కూడా ఎటువంటి కష్టాలు తీరలేదు 8.5 సంవత్సరాలలో. మరి మీరందరూ ఇప్పుడు కనుక తప్పు చేసినట్టయితే మనం ఇంకొక 6 సంవత్సరాలు ఇదే కుటుంబ పాలన చేతిలో నలిగిపోవాల్సి వస్తుంది. మీరందరూ జాగ్రత్తగా ఆలోచించి మీ అమూల్యమైన ఓటును బీజేపీ పార్టీ పువ్వు గుర్తుకు ఓటేసినట్టయితే మనకు ముందు ముందు చాలా మంచి రోజులు వస్తాయని చెప్పి నేను చెప్తున్నాను. మీరందరూ జాగ్రత్తగా ఆలోచించండి. నవంబర్ 3వ తారీఖు 3వ నంబర్ రాజగోపాల్ రెడ్డి గారు. ఈ గెలుపు ఎవరిది? మన గెలుపు. ఈ ఓటు ఎవరికి వేసుకుంటుండ్రు? మీ ఓటు మీరే వేసుకుంటుండ్రు, మీ గెలుపు మీరే గెలుచుకుంటుండ్రు. జాగ్రత్తగా ఆలోచించండి, ఓకేనా? భారత్ మాతాకి, భారత్ మాతాకి. పువ్వు గుర్తుకే, పువ్వు గుర్తుకే. ఎవ్వరు ఎన్ని